ఇప్పుడు ఇన్స్టా ఓపెన్ చేస్తే ఈ ఆడోళ్ళు వల్గర్గా మాట్లాడడం, ఎక్స్పోజింగ్ చేయడం, ఇల్లు చూస్తే ఇలా చేస్తున్నారు. అబ్బాయిలకి ఏం రోగం పుట్టిందో లంగా జాకెట్లు చీరలు కట్టుకుని వాళ్ళు అలా చేస్తున్నారు. వీళ్ళు చూస్తే ఇలా, వాళ్ళు చూస్తే అలా. ఏమైపోతుంది సమాజం అసలు? అంతే కదా. వీళ్ళు అబ్బాయిల బరితెగించేశారు. ఇలా అబ్బాయిలు మీసాలు గడ్డాలు ఉంచుకుని లంగా జాకెట్లు వేసుకుని వీళ్ళు సోషల్ మీడియాలో అసలు ఇల్లే ఎక్కువైపోయారు ఈ మధ్య. ఇప్పుడు ఎవరిని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. సో నేను ఒకటంట లాస్ట్లో బ్రహ్మం గారు ఏదైతే చెప్పారో అది జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్, ఇదైతే పక్కా షూర్.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు పోటీ చేస్తావా?
ఎందుకు నేను ఎందుకు
మరి సొసైటీ గురించి ఇంత పద్ధతిగా మాట్లాడుతాను?
పద్ధతి కంటే నాకు అనిపించింది నేను చెప్తున్నాను.
నువ్వు అనిపించింది కరెక్టే. నీ అంటే నీ ఇన్నర్ ఫీలింగ్ నాకు అర్థమైంది. నా నేనేస్తున్న డైలాగ్ ఏ ఒకటి ఇక్కడ వేసింది కాదు, అక్కడ ఆడియన్స్ నుండి వచ్చే క్వశ్చన్స్ నేను వేస్తాను.
ఓకే
సో వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే, నువ్వేం పత్తిగింజవా, ఇంత నీట్గా మాట్లాడుతున్నావు, ఇంత బాగా చెప్తున్నావు, బట్ నువ్వు వాడే మాటలు ఎలా ఉన్నాయి అని అంటే ఏం చెప్తావు?
సరే, నా నా ఫాలోవర్స్ అదే అడుగుతున్నారు, మేడం మీరు చెప్పింది ఓకే, మీరు అలా చేయకండి అని చెప్తున్నారు ఓకే, కానీ మీ మీ నోటి నుండి బూతులు రావడం అనేది కరెక్ట్ కాదు. సో నేను ఒప్పుకుంటున్నా.
నేను ఇప్పుడు పాయింట్కి వచ్చింది అదే తల్లి, అదే అదే మాట్లాడు.
ఎన్ని నేను ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పా. సరే, ఒక అమ్మాయి ఉంది, తనకు మ్యారేజ్ కూడా కాలేదు, అసలు నోరు విప్పితే బూతులు తప్ప ఏం రావట్లేదు ఆ పిల్లకి, అసలు మ్యారేజ్ కూడా కాలేదు, ఇప్పుడే తను అన్ని బూతులు మాట్లాడుతుంది. సో నేను దాన్ని ట్రోల్ చేసి, ఆ సిస్టర్ ప్లీజ్ మీరు దయచేసి ఇలా చేయకండి, ఇన్స్టాలో అందరు చూస్తారు కదా అంటే అది దేక్తుందా నన్ను అసలు.
చెప్పావా ఒకసారి? పోనీ ఒకసారి ఏం చెప్పావా? అదే అంటే దేకుతుందని పక్కన పెడితే ఒకసారి
నేను స్టార్టింగ్ నేను స్టార్టింగ్ ట్రోల్ చేసేటప్పుడు అసలు ఏంటమ్మా అశ్వని ఒక అమ్మాయి, ఒక ఆంటీ ఉంది అశ్వని, అన్ని డబుల్ మీనింగ్లే మాట్లాడుతుంది, దాన్ని ట్రోల్ చేశానని నా కాందాన మొత్తాన్ని తిట్టింది ఘోరంగా, నన్ను రీకౌంటర్ వేసి ట్రోల్ చేసింది అమ్మాయి. తన అకౌంట్ లో ఓపెన్ చేసి చూస్తే ఎంతో మంది ఆడవాళ్ళని ట్రోల్ చేసి తిడుతుంది, పత్తి పత్తి గింజని నన్ను తిట్టింది మళ్ళీ అశ్వని అనే అమ్మాయి. సో అలాంటి వాళ్ళని ఇలా చేయకమ్మా ఇది అదంటే పట్టించుకోరు. నేను ఎప్పుడైతే మీరు లంజల్లారా ఇవి అవని బూతు మాటలతో స్టార్ట్ చేశానో సో తగ్గారు. నాకు ఒక ఇంకొక ఆంటీ కోసం నేను చెప్తాను. ఒక ఆంటీ ఒక ఆంటీని వయసుకు తగ్గట్టు చేయండి అమ్మా మీరు అని చెప్పాను పద్ధతిగా. మీ వయసు ఏంటి, మీరు చేస్తున్న రీల్స్ ఏంటి, కొద్దిగా వయసు దృష్టిలో పెట్టుకొని చేయండి, నెక్స్ట్ జనరేషన్కి ఏం నేర్పిస్తారు, మీ ఇంట్లో పిల్లలు చూస్తే ఏమనుకోరా, మీకు పిల్లలు లేరా, హస్బెండ్ లేరా అని అడిగా. సో ఆంటీ రియాక్ట్ అయ్యి, ఏమే పూజ ఈ రోజు నుండి నెక్స్ట్ సోమవారం వరకు నువ్వేనే నా టార్గెట్ అని తను తిట్టింది నా భర్తని. నీ భర్త తాగి ఎక్కడో పడుకుంటాడంట కదా, ఇంటికి కూడా రాడంట కదా, నువ్వు ఒక పెద్ద లపాకి వంట కదా అని నా నా మీద ట్రోల్ వేసింది. సో దానికి నేను మళ్ళీ ట్రోల్ వేసా, ఆంటీ వయసుకు మీరు తగ్గట్టు మాట్లాడండి అని. అప్పుడు తిట్టాను నేను ఆమెని. ఆ తర్వాత వన్ వీక్ నన్నే టార్గెట్ పెట్టుకున్న అమ్మాయి దెబ్బకి నన్ను బ్లాక్ చేసేసి నార్మల్ రీల్స్ చేస్తుంది ఇప్పుడు. అంటే నేను మంచిగా చెప్తే రోజులు పోలేదు కదా, మంచిగా చెప్పింది ఎవడు వినట్లేదు. ఎప్పుడైతే నేను తిట్టడం స్టార్ట్ చేస్తున్నానో అయితే నన్ను బ్లాక్ చేసుకుంటున్నారు, లేదా వల్గర్గా చేయడం మానేసుకుంటున్నారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆంటీ మంచిగానే రీల్స్ చేస్తుంది, నార్మల్ సాంగ్స్.
లపాకి అంటే ఏంటి?
ఏమో దాని నోటుకు వచ్చి తిట్టిందేమో, లపాకి ఓ పెద్ద లపాకివు అందరినీ ట్రోల్ చేస్తున్నావు అని అంటుంది నన్ను.
ఓకే. ఇంకోటి నేను చూసా. అంటే ఆహ్, ఒక్కొక్కరి కంటెంట్ ఒక్కొక్కటి. సో, ఇండ ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ చూసుకుంటే. ఒకరు డాన్స్, ఒకరు సింగింగ్, లేకపోతే ఒకరు double meaning dialogue. So, double meaning డైలాగుల్లో meaning ఏంటని తెలుసుకోకుండా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. <smacks lips> ఇప్పుడు మనం ఒకటి డబుల్ మీనింగ్‌లో చెప్తే అది అర్థమైన వాళ్ళకి వేరేలా అర్థమవుతది. బట్ దాని అర్థం వేరు.
మనం అర్థం చేసుకునే విధానంలో ఉందా డబుల్ మీనింగ్, అది కరెక్టో రాంగ్ అని.
కదా!
ఓకే,
అలా నేనొక ఒక రెండు, మూడు పేజీలని చూసా. ఆ రెండు, మూడు పేజీలని గట్టిగా ఏసుకుంది నువ్వే.
అవును.
సో, ఆ రెండు, మూడు పేజీలలో కూడా చెప్పే కంటెంట్ మంచిదే.
ఇప్పుడు నువ్వు అనేదానికి నేను ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, చెప్తాను విను.
దానికోసం
సరే, ఓ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నారు, వాళ్ళు చెప్పేది మంచిదే, అది మనం ఆలోచించే విధానంలో ఉంది, అది దట్టియా మంచిదా కాదని మనం చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, నువ్వు ఎక్స్ప్రెషన్ చూడట్లేదా?
హ్మ్.
నేను ఎక్స్ప్రెషన్ చూసి వాళ్ళు మాట్లాడే విధానం చూసి అప్పుడు ట్రోల్ వేస్తున్నా. వాళ్ళు చెప్పేది డబుల్ మీనింగే, ఓకే నేను ఒప్పుకుంటా.
కాకపోతే నువ్వు ఏదో వే వీర బ్రహ్మేంద్ర స్వామి చెల్లిలాగా అనిపిస్తున్నావు నాకు.
మనం తప్పు అనుకుంటే తప్పు, నువ్వు ఆగు,
మనసులో మాటలు కూడా తెలిసిపోతున్నాయి నీకు.
తప్పు అనుకుంటే తప్పు, రైట్గా ఆలోచిస్తే అది రైటే, వాళ్ళు చెప్పేది రైటే, వాళ్ళు జస్ట్ ఫన్ చేస్తున్నారు.
హ్మ్. అందుకని.
కానీ ఎక్స్ప్రెషన్ ఏంది, ఎవడో ఆ ఎక్స్ప్రెషన్ బట్టి నేను వాళ్ళని ట్రోల్ చేస్తున్నా అంతే.
హ్మ్. ఎవడో?
అది అంతే. మరి బూతులు మాట్లాడిస్తున్నా నా చేత ఇక్కడ.
పర్లేదు బీప్స్ చేసుకుందాం మేము కావాలంటే.
వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్రెషన్ వెనక నుంచి ఎవడే ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్రెషన్ నాకు కోపం వచ్చి, ఏంటి అమ్మాయిలు అసలు పెళ్లి కాలేదు, సో వాళ్ళకి వచ్చే కామెంట్లు కూడా చూసుకోవట్లేదు అమ్మాయిలు అసలు. నేను చూస్తుంటా వాళ్ళకి వచ్చే కామెంట్లు ఎంత ఘోరంగా పెట్టుంటారంటే వాళ్ళు దాన్ని చూసి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో నాకైతే తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో తప్పు, వాళ్ళు చేసేది తప్పు. ఎందుకు చూడడానికి క్యూట్గా ఉన్నారు, మంచిగా రీల్ చేస్తే సరిపోదు కదా, అంటే ఫేమస్ అవ్వడం కోసం బట్టలు ఇప్పేస్తారేమో.
అంటే వాళ్ళు కూడా సేమ్ కంటెంట్ కోసమే అనుకోవచ్చు కదా! ఇప్పుడు నువ్వున్నావు, చూడ్డానికి చాలా క్యూట్‌గా ఉన్నావు. నాలుగు ఇన్‌స్టా రీల్ చేస్తే బానే ఎళ్తాయి కదా! అని నేను అనుకోవచ్చు. బట్ నువ్వు ఎంచుకున్న కంటెంట్ వాళ్ళని ఏకిపాడేయాలని ఫిక్స్ అయిపోయావు. వాళ్ళు డబుల్ మీనింగ్ చెప్తే జనాలు కొంచెం రీ అంటే ఇప్పుడు
సరే, వాళ్ళు ఫేమస్ కోసమే చెప్తున్నారు అబ్బా, నేను కాదనట్లేదు, ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
నేను పర్సనల్ గా అంటున్నా, అమ్మాయిలకు వచ్చే కామెంట్లు చూసుకోవట్లేదా అసలు? ఆ కామెంట్ చూస్తే నేను బాధపడుతున్నా, అరే ఈ అమ్మాయిలకి ఎంత ఘోరంగా పెట్టారని వాళ్ళకి ఏం అనిపించట్లేదని నా ఫీలింగ్ అది.
హ్మ్. ఇప్పుడు నువ్వు ఎదురుగా నా నా ఎదురుగా ఉన్నావు కాబట్టి నాకు నవ్వొస్తుంది అయినా ఆపుకుంటూ. నా మనసులో ఏముందో చెప్పు?
నువ్వే చెప్పు, అలాంటివి నేను చెప్పను.
ఆ!
కానీ
అంటే కొంచెం నువ్వు ఆల్రెడీ అమ్మాయిల్ని చూసి వాళ్ళ మనసులో ఏముందో చెప్పేస్తావు.
వాళ్ళ మనసులో కాదు, ఆ ఎదవ ఎక్స్ప్రెషన్ కి
హ్మ్. ఇప్పుడు నా ఎక్స్‌ప్రెషన్స్ <coughs> నా ఎక్స్‌ప్రెషన్స్
ఇవన్నీ కట్ చేసుకోండి.
నా ఎక్స్‌ప్రెషన్స్‌కి
ఏదో నువ్వు నా మీద ఏదో మంచి క్రష్ ఉందిరా ఈ అమ్మాయి అన్నట్టు చూస్తున్నా అంతే, అట్లనే ఉంది నీ ఫీలింగ్.
అంతేనా? అంతకు మించి ఎళ్ళలేదా?
చూసారా? మీకు ఇది కూడా తెలుసుకోలేకపోయినారు.
ఏంటి నీకు అలానే ఉంది, నిజంగా చెప్తున్నా, నిజం చెప్పు. ఇవన్నీ కట్ చేసుకోండి, నిజంగా చెప్తున్నా.
కట్ కట్ చేయడం ఎందుకది? ఆ! మా వాడు కట్ చేయడం ఏమి ఉండదు.
వద్దు, ఇలాంటివి కూడా చేస్తారా? కాదా, నిజం చెప్పు, నేను అనేది కరెక్టే కదా?
యాహ్! ఏంది? నీ నువ్వు అంతవరకే ఆపావు. దానికి మించి ఉందన్న.
అంతకు మించి అబ్బాయిలు అలానే ఉంటారులే కానీ
సరే ఓకే. ఇంకో వీడియో, ఇది ఒక బంపర్ ఆఫర్ వీడియో. ఇది కూడా ఫారెన్ ఫారెన్ సరుకులు దించుతాను. సో ఇక్కడంతా మాది ఫారెనే.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా. సో పాపకి రీల్స్ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అనుకుంటా, బట్ ఎందుకో బట్టలు లేక పాపం చిన్న టవల్ కట్టుకొని చేస్తుంది. సో మీరు ఎవరైనా మంచి మనసున్న మహానుభావులు ఉంటే తనకు ఒక డ్రెస్ స్పాన్సర్ చేయండి. చేయాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కామెంట్ చేయండి, నేను అడ్రస్ షేర్ చేస్తా. అండ్ ఫైనల్ ఒక మాట, ఏం కనిపించలేదని డిసప్పాయింట్ అవ్వకండి. అది
నెక్స్ట్ వీడియోలో ఉంటది. అంతేనా?
అది నేను కౌంటర్, నేను ఇంతకు ముందు చెప్పా, అన్నీ ఒకేలా చేస్తే బోర్ కొడుతుంది నా ఫాలోవర్స్ కూడా, మధ్య మధ్యలో వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం నేను అలాంటివి చేస్తున్నాను అని.
హ్మ్. హ్మ్. మన పక్కనే సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఒకటి తీసుకెళ్దాం. డ్రెస్ తెమ్మన్నావు కదా!
ఆ అమ్మాయి కోసమా?
ఆ! కామెంట్ కాదు, డైరెక్ట్‌గా అది ఇచ్చేద్దాం ఎళ్లి. ఎక్కడ ఉంటది చెప్తే.
ఇచ్చేద్దాం పదా, కొందాం పద.
అంటే ఓకే. తను తన పేజ్ మొత్తం చూస్తావా నువ్వు?
ఆ చూసా, మొత్తం అలానే ఉన్నాయి, ప్యాంట్ లేకుండా చిన్న చిన్న చెడ్డీలతో టవల్తో.
తన పేజ్ మొత్తం అలానే ఉంటాయా? హ్మ్.
అతను ప్యాంట్ లేకుండానే ఇప్పుడు
హ్మ్. ఏమీ లేకుండా లేవా అక్కడ? అదే.
ఏమీ లేకుండా ఉంటే ఈ పాటికి ఎప్పుడో ట్రోల్ అది ఐదో దశగా పెట్టేదాన్ని నేను.
<laughs>
ఇంకా నా ఫాలోవర్స్ అడుగుతున్నారు, మేము ఇంకో నెక్స్ట్ దశ చూడడానికి రెడీగా ఉన్నాము, పెట్టండి పెట్టండి మేడం ప్లీజ్ అని.
వెయిట్ చేస్తున్నాం. హ్మ్.
కొంతమంది మీరు చూడరు, చూపించిన వాళ్ళకి చూపి చూడనివ్వట్లేదండి, అసలు చేతి రేఖలు అరిగిపోతున్నాయంట.
ఆ! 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 అర్థం కాలా.
ఆ కామెంట్ మీరు చదవలేదా? అసలు మీ ప్రాబ్లం ఏంటి మేడం గారు, అసలే మేము కరువులో ఉన్నాం, మీరు చూపించరు, చూపించిన వాళ్ళకి చూపించనివ్వట్లేదు, అసలే ఇక్కడ చేతి రేఖలు అరిగిపోతున్నాయి అంట.
<laughs>
సో అలాంటి వాళ్ళ కోసం, నా ఫాలోవర్స్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం అలాంటి మధ్య మధ్యలో పోస్ట్ చేయాలి. అవి అడ్వర్టైజ్మెంట్ లెక్క తీసుకుంటారు, కౌంటర్ వేస్తున్నాను, మిగతా వాళ్ళకి మంచి కోసం చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
సో అన్నీ ఉండాలి, ఒకటే వేలో వెళ్ళిపోతే బోర్ కొడతారు ఏదైనా సరే.
సరే. ఓకే. ఇప్పుడు ఎంత నీట్‌గా, ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నావు, నాకు తెలిసినంత వరకు లైఫ్ మీద చాలా చూసినట్టున్నావు. సో, ఇప్పుడు ఓపెన్‌గా వాట్ అంటే ఏం చెప్తావు?
నువ్వు ఇండస్ట్రీ కోసం అడక్కు, ఆల్రెడీ నేను ఇదైపోయాను, బ్లేమ్ చేసేసాను.
ఇండస్ట్రీ గు ఇండస్ట్రీ గురించి
ఇండస్ట్రీ అంటే చెప్తాను నేను, కమిట్మెంట్ ఇస్తేనే ఒప్పుకుంటారు మూవీస్, లేదంటే ఇంకా అంతే.
అదేంటది? హ్మ్.
ఏమని అడుగుతారు? అబ్బాయిలు అయితే కొద్దిగా డబ్బులు ఖర్చు పెట్టాలి, కష్టపడాలి. అమ్మాయిలకి ఏముంది, సింపుల్గా పది నిమిషాలు కళ్ళు మూసుకుంటే మీ అవ కాళ్ళ దగ్గరికి మీ అవకాశాలు వస్తాయి, ఈజీగా చేసుకోవచ్చు. అమ్మాయిలు అంటేనే కమిట్మెంట్ ఇండస్ట్రీలో.
సరే, నువ్వు ఇండస్ట్రీలో ట్రై చేసావా?
ఒక సినిమా చేశాను అల్లరి నరేష్ దాంట్లో కంపెనీ ఆర్టిస్ట్గా.
హ్మ్. హ్మ్.
నేను కోరుకునేది ఏంటంటే లీడింగ్ ఆర్టిస్ట్గా డైలాగ్ వర్షన్ ఉండాలి, పెద్ద క్యారెక్టర్ అయి ఉండాలి, అలాంటి వస్తే చేద్దామని. సో చాలా వరకు వచ్చాయి, కానీ ఇట్లనే అంటున్నారు. ఇక కాల్స్ మాట్లాడతాం కదా అప్పుడు.
హ్మ్.
సో ఓకే మీకు ఈ రోల్ ఉంది, ఆ రోల్ ఉంది, మీరైతే ఆఫీస్కి లొకేషన్ షేర్ చేస్తారు రావాలి, అన్ని విధాలుగా ఓకే కదా, మరి కమిట్మెంట్ కూడా ఓకే అంటే అగ్రిమెంట్ చేసేసుకుందాము అని అడిగేవారు.
హ్మ్.
చాలా మంది అడిగారు.
హ్మ్.
నేను పద్ధతిగా దేవుడు ఏమో రాసి పెట్టుంటే అందులో అడుగు పెడతా, లేదంటే లేదు, అందులోకే వెళ్ళాలని ఏం లేదు.
హ్మ్.
లైక్ ఇంట్రెస్ట్ అంతే, యాక్టింగ్ చేయాలి, ఇండస్ట్రీలో అడుగు పెట్టాలి అనుకుంటున్నా. బట్ ఇప్పుడు తెలుస్తుంది ఇండస్ట్రీ అంటేనే కమిట్మెంట్ అని. సో అందుకే వెనకడుగు వేసేసా.
అయితే నువ్వు చూసిన థర్టీ పర్సెంటేజ్‌లో ఎక్కడో ఉండిపోయినట్టుంది. ఇంకా సెవెంటీ పర్సెంటేజ్ ఇండస్ట్రీ బానే ఉంది. నువ్వు చూసిన వరకు అక్కడ ఆ స్టాప్ వరకు ఉండిపోయింది.
ఏంటి ఇండస్ట్రీ బాగానే ఉందా, కమిట్మెంట్ లేదనుకుంటున్నావా?
ఆ! కమిట్మెంట్ లేదా అనట్లా. కొంతమంది దగ్గర ఆగిపోతుందది. అంటే ఆహ్, మంచోళ్ళు అనే వాళ్ళ దగ్గరికి మీరు రీచ్ ఎళ్ళలేకపోతున్నారు. ఎక్కడ ఎదవలు ఉండిపోతే అక్కడ ఆగిపోతు ఆ!
సో నా దగ్గరకు వచ్చిన పర్సన్స్ మ్యాక్సిమం ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ వరకు నన్ను కమిట్మెంట్ అడిగేశారు డైరెక్ట్గా.
అలాగా. హ్మ్.
ఇట్లానే అడుగుతాం, ఇండస్ట్రీ అంటే ఇంతే కదా, అన్నీ తెలుసుకునే కదా మీరు అడుగు పెడతారు, కొత్తగా మాట్లాడుతున్నావేంటి?
హ్మ్. సరే పూజ, నాకు డౌటు. అంటే జనరల్‌గా నువ్వైతే నిన్ను అడిగావు. నీ వెర్షన్‌లో నువ్వు ఇచ్చుకున్నావు. ఓకే. కొత్తగా వచ్చే అమ్మాయిల్ని ఫస్ట్ సారి అడిగేటప్పుడు నో సార్ అంటారు. సెకండ్ సారి నో సార్ అంటారు. సో, కొన్నిసార్లు అది అయిపోయిన అది <smacks lips> repeat అవుతున్న కొద్దీ అమ్మాయి కూడా ఇసిగిపోయి ఎక్కడైనా ఒక సమ్ ఎక్స్ దగ్గర సరే ఇండస్ట్రీలో మనం కనిపిస్తాం కదా! అని ఇచ్చి కూడా ఇచ్చి కూడా ఆహ్, మళ్ళీ ఛాన్సులు రాని వాళ్ళు కొంతమంది ఉన్నారంట.
ఇండస్ట్రీ అంటే చాలా కష్టాలు అబ్బా. అవకాశాలు ఇవ్వరాలు ఉన్నారు, వాళ్ళ కోసమే చెప్తున్నాను నేను ఇప్పుడు.
అవునా కాదా? ఆ! ఓకే.
చాలా మంది ఇలానే మోసపోయి వెళ్తారు.
హ్మ్.
సో అన్ని అయిపోయిన తర్వాత కమిట్మెంట్ ఇచ్చేసిన తర్వాత నేను షూట్ స్టార్ట్ అయినప్పుడు లొకేషన్ చెప్తాను, మీరు వచ్చేయండి అని అన్నీ చేసుకుని తర్వాత బ్లాక్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
హ్మ్.
చాలా మంది అమ్మాయిలు అలానే బలైపోయారు కూడా. సో నేను అయిపో అలా బలైపోవాలనుకోవట్లేదు.
హ్మ్.
నేను ఏదైనా బాగా ఆలోచిస్తాను, అది కరెక్ట్ అంటేనే చేస్తా, లేదంటే అవసరం లేదు.
నువ్వు బలి చేసే రకం నువ్వు.
నేను అదే చేయాలని రూల్ లేదు నాకు. లైక్ ఇష్టం అంతే, వస్తే చేస్తా, లేదంటే నేను చెయ్యాలి కమిట్మెంట్ ఇచ్చేనే చెయ్యాలి అని ఏం లేదు. ఈడ పూజ
హ్మ్. అదే నువ్వు బలి చేసే రకం కాదు, బలయ్యే రకం కాదు.
చేస్తా కానీ
అండ్ ఈ మధ్య కాలంలో చూసుకుంటే మరి నీ దగ్గరికి ఎవరు రారులే. ఎందుకని ఎవడైనా గట్టిగా అడిగినాడనుకో ఒక వీడియో పెడతారే అంతది అవసరమా?
నిజం నా ఫ్రెండ్స్ నిజంగా నేను నా ఫ్రెండ్కి ఒక అబ్బాయికి డబ్బులు ఇచ్చాను.
హ్మ్.
అదే ఒక వన్ మంత్ అలా అయిపోయింది.
హ్మ్.
నేను అడిగా రెండు మూడు సార్లు కాల్ చేసి ఇస్తా ఇస్తా అంటున్నాడు. సో ఒకసారి గట్టిగా అడిగా, ఆయన ఏమంటున్నాడు తెలుసా, ఇస్తానే బాబు దయచేసి నా రీల్ పోస్ట్ చేసి ట్రోల్ చేయకు, దండం పెడతా, పైసలు అయితే ఇస్తా అంటే భయపడుతున్నారు నా ఫ్రెండ్స్ కూడా, నేను ఎక్కడ ట్రోల్ చేస్తానేమో మళ్ళీ బ్లేమ్ అవుతారని.
హ్మ్. ఓకే.
ఏంటో మరి భయపడుతున్నారు ట్రోల్ వల్ల.
సో, అన్ని అన్ని పాయింట్‌లొచ్చింది. బట్ పూజ అంటే నాకు తెలిసినంత వరకు ఆహ్, ఏదున్నా కటాఖండిగా మాట్లాడేస్తది ఓపెన్‌గా అని చెప్పా. మరి ఇప్పుడు నేను ఒకటి చెప్పా. ఓ వాట్ చెప్పలేదు.
What is ఏంటి అంత పరిస్థితి ఏంటి అదే?
ఏంటి అంటే ఇప్పుడు నువ్వు నీ వీడియో అదే నీ కంటెంట్ మొత్తం దాని చుట్టే తిరుగుతుంది. అవునా కాదా?
అవును, వల్గర్గా చేస్తున్నారు, డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నారు, ఎక్స్పోజింగ్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఒక ఆంటీ ఉంది చూడు, సెక్స్ గురించే చెప్తుంది.
హ్మ్.
చాలా మంది డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నారు కానీ లాస్ట్లో ఆన్సర్ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్ట్రాంగ్ గర్ల్ అని ఒక అమ్మాయి కూడా, తను కూడా డబుల్ మీనింగ్ చెప్పి మీ దట్టి మైండ్స్ తగలేయి అని తను ఆన్సర్ ఇస్తుంది.
అవును. ఆన్సర్ చెప్పు.
కానీ ఈ ఆంటీ అలా కాదు, సెక్స్ గురించే మాట్లాడి తెలిస్తే కామెంట్ పెట్టు, ఎవడు పెట్టేది?
హ్మ్. పేజీ
నేను ఆల్రెడీ ట్రోల్ చేసా చూడు నువ్వు.
ఓకే.
ఆహా! నీకోసం.
పంపిస్తే చూస్తా.
అంతా అసలు బూతులే తెలుసా ఆంటీ అసలు బాబోయ్!
ఏయ్! క- స్ట్రాంగ్ గర్ల్ నేను ఇంటర్వ్యూ కూడా చేశా. తను కూడా అలా అంట. తన తను ఎలా ఫీల్ అవుతుందంటే బాధపడుతుంది. చెప్తుంది, ఎండింగ్లో కంక్లూజన్ ఇస్తుంది. బట్ వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ కట్ చేసే ఆ.
సో కొంతమంది చూడట్లేదు లాస్ట్ వరకు. లాస్ట్ వరకు చూడట్లేదు. నేను ఇప్పుడే చెప్పా కదా, కొంతమంది మన ఫాలోవర్స్, ఇప్పుడు నా ఫాలోవర్స్ ఉన్నారబ్బా ఎయిటీ ఫైవ్ కే, నేను ఏది చేసినా సరే పోస్ట్ చేసేటప్పుడు అరే పూజ మళ్ళీ ఏదో పోస్ట్ చేసిందని చూస్తారు లాస్ట్ వరకు.
హ్మ్.
ఇట్లా కొత్త వాళ్ళు యాడ్ అవుతున్నారు కదా, వాళ్ళు చూడట్లేదు, ఆ ఫస్ట్ బూతులే చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఆ బూతులు చూసి అది మేమే అనుకొని బ్యాడ్గా కామెంట్స్ పెడుతున్నారు. సో మా చెల్లిని తనకు కూడా తను అన్ని డబుల్ మీనింగ్, తన కంటెంట్ అదే, లాస్ట్ వరకు చూడట్లేదు.
హ్మ్.
ఆ స్టార్టింగ్ తను చెప్పేది చూసి ఆ బిట్ తీసుకుని తను ట్రోల్ వేసుకుంటున్నారు, తను కూడా వల్గర్గా, అందుకు తను ఫీల్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అండ్ నీ కంటెంట్ మొత్తం ఇంతేనా, మారుస్తావా ఏమైనా?
మారుస్తానంటే జనాలని మార్చేస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్, జనాలు మారాలి.
జనాల్ని తినేస్తావా ఇలాగే? ఆ, ఇప్పుడు ఆల్రెడీ మారుస్తానులే, కొత్త కొత్త సరుకుని తీసుకొచ్చేసి తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేస్తాను.
ఉమ్, అదే అంటున్నా. కాదు.
ఉమ్.
నేను స్టార్టింగ్ లోనే చెప్పా, మన తెలుగులని ట్రోల్ వేస్తున్నాను, తిడుతున్నాను, వాళ్ళు మారుతారేమో అని.
ఉమ్. ఉమ్.
సో మధ్య మధ్యలో వీళ్ళ- వీళ్ళని పెడుతున్నానంటే అది నా ఫాలోవర్స్ కోసం.
ఉమ్.
అడుగుతారు కదా మేడం బోర్ కొడుతుంది కంటెంట్ చేంజ్ చేయండి అని.
ఒ- ఒకటి చెప్పు, నీ ఆ, నీ ఫాలోవర్స్ ఓన్లీ అవి చూడడానికి వస్తారా?
అంటే ఇప్పుడు నా ఫాలోవర్స్కి నేను నేను ఏది చేసినా వాళ్ళకి నచ్చుతుంది, నచ్చుతుంది కాబట్టి నేను ఏం చేస్తానని చూస్తుంటారు.
ఉమ్. మీరు ఏం చేసినా నచ్చుతుందా, ఏం చూపించినా నచ్చుతుందా? క్లారిటీ.
నేను ఏది చూపించి ఏ కౌంటర్ వేసినా నచ్చుతుంది. నేను చూపించి కౌంటర్ వేసేది కూడా బరాబర్ సెట్ అవుతుంది. నువ్వు కూడా చూస్తున్నావు కదా రీల్స్.
నేను చూసా కాబట్టి చెప్తున్నా, అరే కొత్త సరుకులు వస్తున్నాయి.
ఆ మరి అది నేను చెప్పే దాంట్లో వాళ్ళకి ఆనందం కనిపిస్తుంది. అరే తను ఏది చెప్పినా భలే చెప్తుంది ఏదైనా. కౌంటర్ అంటే మా ట్రోలింగ్ అంటేనే పూజ.